హలో అందరికీ, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయడం కోసం అయితేనేమో బెల్ పెప్పర్ పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాను. దీంతోపాటు దోశలు అయితే వేసుకొని తినేస్తున్నాము. నిన్నటి పీనట్ చట్నీ కొంచెం ఉంది, మళ్ళీ చట్నీ ఎందుకులే చేయడము అని చెప్పి అయితే ఇలా పచ్చడిలాగా ప్రిపేర్ చేస్తున్నాను. వింటర్లో అయితే ఈ పచ్చడి 1 వీక్ వరకు స్టోర్ ఉంటుంది. సమ్మర్లో అయితే ఒక 3-4 డేస్ ఉంటుంది అంతేనమాట. అంతకన్నా ఎక్కువ రోజులు అయితే ఉండదు. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేశాను. దానిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోండి. కొన్ని అయితే గార్లిక్ పీసెస్, మీరు ఎంత కారం తింటారో దానికి బట్టి అయితే ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చడిలో థిక్నెస్ రావడం కోసము నేనైతే వేరుశెనగ పప్పులు యాడ్ చేసుకుంటున్నాను. మీకు వేరుశెనగ పప్పులు వద్దు అంటే కొంచెం మినపప్పు, కొంచెం పచ్చిశనగపప్పు కూడా ఇప్పుడే యాడ్ చేసుకొని అయితే రోస్ట్ చేసుకోండి. తర్వాత కట్ చేసుకున్నటువంటి బెల్ పెప్పర్ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ గ్రీన్ కలర్ వాడుతున్నాను. మీరు కావాలంటే రెడ్ కానీ ఆరెంజ్ కానీ ఎల్లో కానీ ఏదైనా వాడేసుకోవచ్చు. రెడ్ అయితే కొంచెం పుల్లగా ఉంటుంది, దాన్ని బట్టి మీరు చింతపండు తక్కువగా యాడ్ చేసుకోవాలి. ఈ ముక్కలు మగ్గేటప్పుడే నేను దీనిలో కొంచెం అయితే చింతపండు కూడా యాడ్ చేసుకున్నాను. చాలా తక్కువే యాడ్ చేశాను. మీరు వేసేటువంటి కారం బట్టి అయితే మీకు చింతపండు అనేది పడుతుంది అనమాట. నేను కొంచెమే మిరపకాయలు యాడ్ చేసినాను కాబట్టి చింతపండు అయితే కూడా చాలా తక్కువగానే యాడ్ చేసుకున్నాను. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయినట్టుంది. ఈరోజు లంచ్ కోసం అయితేనేమో చామగడ్డలు కోడిగుడ్డు వేసి అయితే పులుసు పెడుతున్నాను. అందుకని ఫస్ట్ చామగడ్డలను అయితే ఉడకబెట్టేస్తున్నాను అనమాట. ఎప్పుడు కుక్కర్లో పెట్టేదాన్ని అవి కొంచెం మెత్తగా అయిపోతున్నాయి. కర్రీలో వేసి లాస్ట్కి వచ్చేటప్పటికైతే అంతా కరిగిపోతున్నాయి అనమాట. అందుకని ఈరోజు స్టీమ్ అయితే పెట్టాను. కుక్కర్లో ఒక 2 విజిల్స్ ఇస్తే సరిపోతుంది. స్టీమ్ అయితే ఒక 15 to 20 minutes అయినా పెట్టాలన్నమాట, లేకపోతే బాగా కుక్ అవ్వవు. బెల్ పెప్పర్ పచ్చడికైతే అన్నీ ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాను. అవి చల్లారిపోతాయి. ఈ లోపలైతే ఒక మిక్సీ జార్లో కొన్ని వేయించినటువంటి పీనట్స్ యాడ్ చేసుకున్నాను. కొంచెం సాల్ట్ యాడ్ చేసి అయితే ఫస్ట్ ఒకసారి గ్రైండ్ చేసేసాను. ఇప్పుడు బెల్ పెప్పర్ ముక్కలు కూడా యాడ్ చేసుకొని ఇంకోసారి అయితే గ్రైండ్ చేసుకోవాలి. మీకు కచ్చాపచ్చాగా కావాలి అంటే కొంచెం సేపే గ్రైండ్ చేసుకోండి, లేదు మాకు స్మూత్ పేస్ట్ లాగా కావాలి అంటే కొంచెం ఎక్కువసేపు అయితే గ్రైండ్ చేసుకోవాలి. తిరగమాత వేసుకోవడం కోసం అయితే ప్యాన్ కూడా వెలిగించేసుకున్నాను. ఇప్పుడు ఒకేసారి ఇంకా పులుసు కూడా పెట్టాలి కదా, అదే ప్యాన్లో పెట్టేద్దాము అని చెప్పేసి కొంచెం ఆయిల్ అయితే ఎక్కువగానే యాడ్ చేసుకొని పోపు అయితే పెట్టేస్తున్నాను. ఒక గంట ఆయిల్ తీసేసి అయితే ఈ పచ్చడిలో వేసేస్తే తిరగమాత రెడీ అయిపోతుంది అని చెప్పేసి ప్యాన్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆవాలు జీలకర్ర యాడ్ చేసుకోవాలి. నేను పులుసు కూడా పెడుతున్నాను కదా దీనిలోనే, అందుకనేసి కొన్ని మెంతులు అయితే కూడా యాడ్ చేసుకున్నాను. కొంచెం అయితే ఇంగువ యాడ్ చేసుకోవాలి. మెంతులు అయితే ఏం పచ్చడిలో యాడ్ చేయలేదు, కాకపోతే ఫ్లేవర్ వస్తుంది అంతేను. స్పెషల్గా పచ్చడికే పోపు పెడుతూ ఉంటే కొంచెం పచ్చిశనగపప్పు లేదంటే మినపప్పు అయినా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే నేను ఇప్పుడు పులుసుతో కూడా కలిపి పెట్టేస్తున్నాను కదా, అందుకని పప్పులు అయితే ఏమీ యాడ్ చేయడం లేదనమాట. ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక గంట నిండా పోపు తీసి అయితే ఈ పచ్చడిలో వేసి కలిపేసుకుంటాను. ఇంకా పచ్చడి కూడా తిరుగుమాత రెడీ అయిపోతుంది.
ఆల్రెడీ నేను ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. కొన్ని గార్లిక్ పీసెస్, కొన్ని ఆనియన్ పీసెస్ అయితే యాడ్ చేసేస్తున్నాను. కరివేపాకు కూడా కొంచెం యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టేసుకొని అయితే ఈ ఆనియన్స్ని మగ్గిచ్చేసుకుంటాను. ఇంకా టిఫిన్ చేయలేదన్నమాట, దోశలు అయితే వేయాలి. ఈ ఆనియన్స్ అయితే ఒక స్టవ్ మీద పెట్టేస్తాను, అవి ఒక పక్కన మగ్గుతూ ఉంటాయి. ఇంకా చట్నీ అయితే కూడా మిక్స్ చేసి పక్కన పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా దోశలు అయితే కూడా వేసేస్తాను. ఎగ్స్ అయితే కూడా బాయిల్ చేసేసుకున్నాను. చామగడ్డలు అయితే కూడా స్టీమ్ పెట్టేస్తున్నాను. అవి కూడా అయితే ఆల్మోస్ట్ కుక్ అయిపోవచ్చేసాయి. ఇంకా మేము దోశలు వేసుకొని తినేసిన తర్వాత అయితే మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను. ఈ ఆనియన్స్ చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి ఫ్రై అవడానికి ఎక్కువ టైమే తీసేసుకుంటుంది. ఇప్పుడైతే నేను దోశలు వేసేస్తూ ఉన్నాను. ఫస్ట్ దోశ అయితే నేనే తినేస్తున్నాను అనమాట. అంత మంచిగా కలర్ ఏమీ రాలేదు, అందుకని పచ్చడి వేసుకొని అయితే తినేస్తున్నాను. పచ్చడితో దోశలు తిన్నా ఇడ్లీలు తిన్నా బాగుంటుంది. రైస్లో తినాలి అంటే కొంచెం ఉప్పు, కారము, పులుపు అనేది అయితే ఎక్కువగా యాడ్ చేసుకోవాలి. దోశలు తినడం అయితే అయిపోయిందనమాట. ఇప్పుడు నేను దోశ ప్యాన్ని ఎలా క్లీన్ చేసుకుంటున్నాను అయితే మీతో కూడా షేర్ చేస్తున్నాను. ఇప్పుడు కొంచెం అయితే ఆయిల్ యాడ్ చేసేసాను. పేపర్ టవల్ పెట్టి అయితే నీట్గా తుడిచేసాను. మీరు సోపు పెట్టి క్లీన్ చేస్తే ఎంత నీట్గా అయిపోతుందో ఇప్పుడు కూడా అంత నీట్గానే అయిపోతుంది. నాన్ స్టిక్ ప్యాన్స్కి సోపు వేసి క్లీన్ చేస్తే నెక్స్ట్ టైం దోశలు వేసుకున్నా కూడా రావు. ఒకవేళ మీరు క్లీన్ చేయాల్సి వచ్చింది అనుకోండి, అప్పుడైతే మళ్ళీ ఆయిల్ వేసేసి అలాగే వదిలేయండి. నెక్స్ట్ డే మళ్ళీ మీరు దోశలు వేసుకునేటప్పుడు వాటర్ వేసి కడిగేసి దోశలు వేసుకుంటే చాలు. కొత్త ప్యాన్ మీద దోశలు వేస్తే ఎలా వస్తాయో అలా వస్తాయన్నమాట. దోశ ప్యాన్ అయితే ఇప్పుడు చల్లారనిచ్చేస్తున్నాను, పక్కన పెట్టేశాను. ఆనియన్స్ అయితే మగ్గిపోయాయి. దానిలో అయితే కొన్ని టమాటోస్ యాడ్ చేసేసుకున్నాను. అవి కూడా కొంచెం సేపు మగ్గిపోయిన తర్వాత దీనిలో నార్మల్గా మనం పులుసుకు వేసుకునేటువంటి మసాలాలు అయితే యాడ్ చేసేస్తున్నాను అనమాట. ఉప్పు, కారము, పసుపు, కొంచెం ధనియాల పొడి అయితే యాడ్ చేసుకున్నాను. పులుసు అనేది థిక్నెస్ రావడం కోసము నేను ఇంక ఇక్కడ రైస్ ఫ్లోర్ కానీ శనగపిండి కానీ ఏమీ అయితే యాడ్ చేయడం లేదు. ఈ ఆనియన్ టమాటోస్ని కొంచెం మెత్తగా చేసేస్తున్నాను అనమాట. ఇవి బాగా మగ్గిపోయిన తర్వాత దీనిలో ఉడకబెట్టినటువంటి చామగడ్డలు అయితే యాడ్ చేసేస్తున్నాను. వాటిని కూడా కొంచెం చిన్న ముక్కల్లాగా కట్ చేసి అయితే యాడ్ చేస్తున్నాను. చామగడ్డలు కూడా యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ అయినా మగ్గిచ్చేసుకోండి. తర్వాత దీనిలో తగినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. కొంచెం అయితే చింతపండు రసం కూడా యాడ్ చేస్తున్నాను. ఎక్కువ చింతపండు అయితే యాడ్ చేయడం లేదు, టమాటోస్ యాడ్ చేస్తున్నాను కదా, తక్కువే యాడ్ చేశాను చింతపండు అయితే. చింతపండు రసం కూడా యాడ్ చేసి ఇంకొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని సాల్ట్ అన్నీ అయితే చెక్ చేసుకుంటాను. అంతా బాగుంది అనిపిస్తే ఇంకా మూత పెట్టేసుకొని ఒక 20 మినిట్స్ అయితే మగ్గిచ్చేసుకోవాలి. ఇంకా లాస్ట్లో పులుసు అంతా అయిపోతుంది, దించేస్తున్నాము అన్న టైంకి అయితే ఎగ్స్ కూడా యాడ్ చేసుకుంటాను. పులుసు అయితే ఒక సైడ్ మరుగుతూ ఉంటుంది. ఈ లోపలైతే నేను గిన్నెలన్నింటినీ నీట్గా కడిగి పెట్టేసుకుంటాను.
ఈ గిన్నెలు కడిగి పెట్టేసే లోపల అయితే పులుసు కూడా మరిగిపోయింది. దీనిలో అయితే ఇప్పుడు ఎగ్స్ యాడ్ చేసేస్తున్నాను. ఎగ్స్కి అయితే సైడ్ ఘాటులాగా పెట్టేసుకొని యాడ్ చేశాను. ఎగ్స్ యాడ్ చేసిన తర్వాత అయితే ఇంకొక 2 మినిట్స్ ఉంచుతానమాట, అంతేను. అంతకన్నా ఎక్కువసేపు అయితే ఏమీ ఉంచను. ఈరోజైతే ఇంకా పెద్దగా వంటలు ఏమీ చేయలేదు, ఈ ఒక్క పులుసే పెట్టాను అనమాట. ఎగ్స్ ఉన్నాయి, చామగడ్డలు ఉన్నాయి కదా, వేసుకొని తినేస్తాము అని చెప్పేసి లాస్ట్కి అయితే పులుసు ఇలా వచ్చింది. దీన్ని అయితే ఇప్పుడు మేము రైస్లో వేసుకొని తినేస్తాము. మేమైతే పులుసులో ఉప్పు కారాలు తక్కువ ఉంటాయి కాబట్టి కొంచెం ఎక్కువ క్వాంటిటీ పులుసు వేసుకొని తింటేనే బాగుంటుంది, తక్కువ వేస్తే అంత మంచిగా ఉండదు. అందుకని పులుసు అయితే కొంచెం ఎక్కువగానే పెడతాను. ఇదైతే నెక్స్ట్ డే తీసినటువంటి వీడియో అనమాట. ఇప్పుడే మార్నింగే లేచాను. నైటే స్టవ్ అంతా నీట్గా క్లీన్ చేసి పెట్టేశాను. కౌంటర్ టాప్ కూడా నీట్గా క్లీన్ అయిపోయింది. ఇప్పుడైతే ఇల్లులన్నీ నీట్గా చిమ్మాలన్నమాట. మార్నింగే లేచి ఇల్లు చిమ్మాలి అంటే ఉన్నటువంటి లైట్లన్నీ ఆన్ చేస్తే కానీ కింద ఏముండదో మంచిగా కనిపించదు. అందుకని నేను ఎప్పుడు ఆఫ్టర్నూనే ఇల్లు క్లీన్ చేస్తాను. అప్పుడైతే కింద ఎన్ని స్పైడర్స్ ఉన్నాయో అవన్నీ మంచిగా కనిపిస్తాయి. అప్పటికప్పుడైతే క్లీన్ చేసేయచ్చు అని చెప్పేసి. ఈరోజు ఎలాగో ఫెస్టివల్ అంటున్నారు కదా, మళ్ళీ నిన్న క్లీన్ చేసి ఉదయమే మళ్ళీ ఏం క్లీన్ చేస్తాంలే అని చెప్పి అయితే స్టవ్ వరకు క్లీన్ చేసి కామ్గా పెట్టేశాను. ఉదయమే ఒక హాఫ్ అన్ అవర్ లేసేసి పని చేస్తే సరిపోతుంది అని చెప్పి అయితే మార్నింగే లేచాను అనమాట. అందుకని ఇల్లు అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. వాటర్ తాగేసి ఇల్లు క్లీన్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ట్రాష్ అయితే కూడా మార్చాలి. ఒకేసారి ఇల్లు క్లీన్ చేసి ట్రాష్ కూడా మార్చేద్దామని చెప్పి అన్నీ అయితే పక్కన పెట్టేస్తున్నాను అనమాట. సమ్మర్ వచ్చిందంటే బయట బాగుంటుంది కదా వెదరు, అప్పుడప్పుడు పోతూ ఉంటాము, డోర్ తీస్తూ ఉంటాం కాబట్టి స్పైడర్లు అయితే చాలా ఎక్కువగానే ఇంట్లోకి వచ్చేస్తాయి. ఇల్లు చిమ్మితే ఒక 10 అయినా వస్తాయి. ఇంట్లో చెట్లు పెంచాలి అంటే ఈజీ వే ఒకటి ఉందన్నమాట. వాళ్ళు ఏ పాట్లో అయితే ఇస్తారో అదే పాట్లో మీరు కనుక పెట్టుకున్నారు అంటే చెట్టు అట్లీస్ట్ ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ అయినా అలాగే ఉంటుంది. మా ఇంట్లో అయితే ఒక 3 ఇయర్స్ నుంచి కొన్ని చెట్లు అయితే అలాగే ఉన్నాయి, కొన్ని అయితే చనిపోయాయి. మళ్ళీ కొత్తవి అయితే తెచ్చి పెట్టాము. ఏవైతే ఎక్కువగా ఉంటాయో మళ్ళీ ఆ చెట్లనే తీసుకొస్తున్నాను అనమాట. లాస్ట్ టైం తెచ్చింది ఒక చెట్టు అయితే 1 మంత్ అయిపోయింది, ఇంకా బాగుంది చెట్టు అయితే. దాన్ని ఎక్కడా పెట్టాలి అని అర్థం కాక అయితే ఇంకా అలాగే కౌంటర్ టాప్ మీదే ఉంచేసుకున్నాను. ఎలాగో ఒక చెట్టు కౌంటర్ టాప్ మీద ఉంది కదా అని చెప్పి అయితే ఇంకొక వెరైటీ చెట్టు కూడా తీసుకొని వచ్చాము. మన శామ్స్ క్లబ్ నుంచి అయితే ఈ చెట్టు తీసుకొచ్చాము. ఇంక ఈరోజు అయితే క్లీన్ చేస్తున్నాను కదా ఎలాగో ఇల్లు అని చెప్పేసి గిన్నెలు కడిగి పెట్టినటువంటి స్టాండ్ కూడా క్లీన్ చేశాను. ఇంకా సింక్ అయితే కూడా నీట్గా క్లీన్ చేసేస్తున్నాను. ఈ పనులన్నీ అయిపోతే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయేసి దేవుడికి ప్రసాదం కూడా పెడదాం అనుకుంటున్నాను అనమాట. ఇంకా ట్రాష్ అయితే కూడా చేంజ్ చేయలేదు, ట్రాష్ కూడా చేంజ్ చేయాలి. రోజు అయితే నేను ట్రాష్ can ఏమి బయట పెట్టను, ఈ రోజు అయితేనే పెడుతున్నాను అనమాట. నేను ట్రాష్ can ఏదన్నా బయట పెట్టాను అంటే దానికి ఏదో ఒకటి జరుగుతుంది. ఈరోజు అలా ఏమీ జరగకుండా ట్రాష్ వెతుకొని వెళ్ళిన వెంటనే అయితే తీసి లోపల పెడదాం అనుకుంటున్నాను.
నాకైతే రోజు చేసే పని కాదు కాబట్టి అంతగా గుర్తుండదు. అందులోనూ నాకు మార్నింగ్ ఇంట్లోనే పని సరిపోతుంది అనమాట. ఇంట్లో పనులన్నీ చేసుకొని అప్పుడు కాందే నేను ఇంకా బయట డోర్ తీయను, చెట్లు చూద్దామని చెప్పి కూడా వెళ్ళను అనమాట. బయట కనుక వెళితే అప్పుడు నాకు ట్రాష్ can కనిపిస్తుంది కదా, అప్పుడైతే తీసుకొచ్చి లోపల పెడతాను. అప్పటిదాకా అయితే ఆ విషయం గుర్తే ఉండదు నాకు. పెట్టేది ఎందుకు గుర్తుంటుంది అంటే అది 7:30 లోపల పెట్టలేదనుకోండి, ఆయన వచ్చి వెళ్ళిపోతాడు. మళ్ళీ ఇంకా ఆ వీక్ మొత్తము ఆ స్మెల్ అంతా మనమే భరిస్తూ ఉండాలి ఇంట్లోనే పెట్టుకొని ఉంటే. ఆ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకుంటాను బయట పెట్టేయాలి అని చెప్పి. అయితే ఈరోజు దేవుడికి ప్రసాదం పెట్టడం కోసము గుగ్గిళ్ళు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దీంతో పాటు గోధుమ రవ్వతో హల్వా లాగా చేస్తాం కదా, కేసర్ అంటారు, అలా చేస్తున్నాను. కాకపోతే వాటిని బాల్స్ లాగా చేద్దాము, లడ్డూలాగా అనిపిస్తాయి అని చెప్పి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కుక్కర్లో ముడి శనగలు, కొంచెం వాటరు, సాల్ట్ యాడ్ చేసి అయితే కుక్కర్ పెట్టేశాను. ఒక 3 విజిల్స్ అయితే వచ్చేస్తాయి. గోధుమ రవ్వతో కేసరి చేయడం కోసము స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకోండి. కొంచెం గీ యాడ్ చేసేసుకోండి. జీడిపప్పు కొంచెము, ఎండు ద్రాక్ష కొంచెము యాడ్ చేసుకొని అయితే బాగా ఫ్రై చేసేసుకుంటున్నాను. వీటిని తీసి అయితే ఒక పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఇంకా గీ ఉంది, దీనిలోనే నేనైతే గోధుమ రవ్వ యాడ్ చేస్తున్నాను. కరెక్ట్గా ఒక 2 గంటలు గోధుమ రవ్వ అయితే యాడ్ చేసుకున్నాను.
ఈ
గోధుమ రవ్వ ఆల్రెడీ ఫ్రై చేస్తున్నారు, మళ్ళీ అయితే నేను గీలో ఇంకొంచెం సేపు అయితే ఫ్రై చేస్తున్నాను. గోధుమ రవ్వకి సరిపడినట్టుగా కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని ముందైతే కొంచెం సేపు కుక్ చేసుకోవాలి. ఈ గోధుమ రవ్వతో మీరు ఇప్పుడు లడ్డూస్ లాగా చేస్తే అది మీకు తినేటప్పుడు మోతీచూర్ లడ్డు తింటే ఎలా ఉంటుందో అలాంటి టేస్ట్ అయితే వస్తుంది.
ఈ
గోధుమ రవ్వనైతే ఇంకొక స్టవ్ మీద మార్చేస్తాను, అదైతే కొంచెం కుక్ అవుతూ ఉంటుంది. ఈ లోపల అయితే ముడి శనగలకి తిరగమాత కూడా పెట్టేస్తున్నాను. ఫస్ట్ అయితే ప్యాన్లో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర యాడ్ చేశాను. మీకు నచ్చితే దీనిలో కొంచెం ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోండి. నేనైతే ఏమీ యాడ్ చేయడం లేదు. కొంచెం అయితే గీ యాడ్ చేశాను, కొంచెం కరివేపాకు యాడ్ చేసుకున్నాను. అవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అయితే తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఈ లోపల అయితే రవ్వ కూడా కుక్ అయిపోయింది. దీనిలో అయితే ఇంకొక 2 గంటలు షుగర్ యాడ్ చేస్తున్నాను అనమాట. మీరు రవ్వ ఎంత తీసుకుంటారో ఈక్వల్ క్వాంటిటీలో షుగర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ షుగర్ కొంచెం బాగా మెల్ట్ అయిన తర్వాత అయితే ముందుగా ఫ్రై చేసి పెట్టినటువంటి డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. దీనిలో కొంచెం అయితే ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఈ రవ్వ అనేది కొంచెం పెద్దగా ఉంది కదా, మనకు మోతీచూర్ లడ్డు తింటున్నప్పుడు ఎలా తగులుతూ ఉంటుందో బాల్స్ లాగా అలా అనిపిస్తుంది అనమాట.
ఈ
రవ్వనైతే తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఆల్రెడీ వేసి పెట్టినటువంటి తిరగమాతలో ఉడికించుకున్నటువంటి శనగలు కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలి. మీ దగ్గర కనుక పచ్చి కొబ్బరి ఉంటే దాన్ని కూడా తురిమేసి దీంట్లో యాడ్ చేసుకోవచ్చు. నాకైతే పచ్చి కొబ్బరి ఏం లేదు, అందుకనేసి అయితే ఏమీ యాడ్ చేయడం లేదనమాట. ఇలాగే తిరగమాత వేసేసి ఇంకా గిన్నెలో వేసి పెట్టేస్తున్నాను దేవుడికి ప్రసాదంగా పెట్టడం కోసము. రవ్వ అయితే కూడా కొంచెం చల్లారింది. దీంతో అయితే ఇప్పుడు నేను బాల్స్ లాగా ఎలా చేయాలి అనుకుంటున్నాను. ఇంకా అయితే కాలుతూ ఉందన్నమాట.
ఒక చిన్న స్కూప్ లాంటిది ఉంది, దాంతో అయితే బాల్స్ చేద్దాం అనుకున్నాను. కొంచెం అయితే హాఫ్ షేప్లో బాల్స్ అయితే వచ్చాయి.
ఇది బాగా చల్లారితే మనం బాల్స్ చేస్తే నీట్గా వస్తుంది.
ఇది ఇంకా కొంచెం చల్లారలేదు కాబట్టి అంత బాగా రావడం లేదనమాట బాల్స్ అయితే. నేనైతే ఒక 9 బాల్స్ లాగా చేసుకొని దేవుడికి అయితే ప్రసాదం పెట్టేస్తున్నాను. దాని తర్వాత మిగతాదైతే బాల్స్ చేసుకోవచ్చు అని చెప్పేసి ప్రసాదం పెట్టేసి పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకైతే టమాటోస్ కూడా బాగా పండిపోయినాయి. వీటిని తీసి అయితే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇవి 2 వీక్స్కి వస్తాయి కాబట్టి నేను ఇప్పుడు బయట అయితే ఉంచుకోను అనమాట. పండిన తర్వాత తీసి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేసుకుంటాను. ఈ రోజుటికైతే వంట చేయడం కోసము ఏదన్నా పొయ్యి ఉంటాయి కదా, వాటిని అయితే వాడేస్తాను. మంచిగా ఉండేటివి అయితే తీసి అలాగే పెట్టేస్తున్నాను అనమాట. ఈరోజు నాకైతే భోజనం ఏమీ ఉండదు, చేసినటువంటి ప్రసాదాలు తినడానికే నైట్ అయిపోతుంది. మా అమ్మాయి ఒక్కదాని కోసమే ఈరోజైతే సొరకాయ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా సొరకాయ కూడా హాఫ్ సొరకాయ చేస్తే సరిపోతుంది అనమాట. సమ్మర్లో మీరు ఎన్ని వాటర్ ఎక్కువ తాగితే అంత మంచిది. నేనైతే అంత ఎక్కువ వాటర్ ఏమీ తాగలేను. మార్నింగ్ 1 లీటర్ తాగేస్తాను. దాని తర్వాత ఇంకా లంచ్ టైంలో ఎప్పుడైనా తాగుతాం కదా ఆ వాటరేను. మళ్ళీ ఈవినింగ్ అయితే ఇంకొక 1 కప్ తాగుతాను అనమాట. టోటల్గా చూసుకుంటే ఒక 2 లీటర్స్ లేదంటే 2.5 లీటర్స్ వాటర్ తాగుతానేమో వన్ డేకి. ఈ సమ్మర్కి అయితే ఆ వాటర్ సరిపోవు, అలాగని నేను ఎక్కువైతే తాగలేను. ఎక్కువ వాటర్ తాగలేని వాళ్ళైతే ఇలా చేసుకోండి, ఎన్ని వాటర్ అయినా తాగేయగలుగుతారు. ఒక గంటి పెరుగు అయితే తీసుకున్నాను. దానిలో అయితే ఇప్పుడు నేను 1.5 లీటర్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం అయితే సాల్ట్ యాడ్ చేసుకున్నాను. మీకు పెరుగు అనేది చప్పగా ఉంది అంటే కొంచెం నిమ్మరసం అయినా పిండుకోండి. నేనైతే దీనిలో ఇంకేమీ పిండడం లేదు. ఇలా చేయడం వల్ల అయితే నేను 2 లీటర్సే కాదు 4 లీటర్స్ మజ్జిగ తాగమన్నా కూడా తాగేస్తాను అనమాట. ఈరోజైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా తినకుండా ఒక గ్లాస్ మజ్జిగ అయితే తాగేస్తూ ఉన్నాను. మా అమ్మాయి కోసం అయితేనేమో ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ పెడుతున్నాను అనమాట. ఆమెకైతే ఇడ్లీ ప్రిపేర్ చేశాను, పెట్టేసి ఇచ్చేస్తున్నాను. ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.